సో హాయ్ హలో ఫ్రెండ్స్, మన ఛానల్ కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ పైన ట్యాప్ చేయండి. తెలంగాణలో ఇరవై లక్షల మంది రైతుల ఖాతాలో rythu bandhu నిధులు జమ. మిగిలిన రైతులకు త్వరితగతిన రైతుల బంధు rythu bandhu ఇవ్వండి అధికారులకు ఆదేశించిన వ్యవసాయ శాఖ మంత్రి tummala nageswara rao. సంక్రాంతి తర్వాత వ్యవసాయ శాఖపై సమీక్ష. రైతుల ఖాతాల్లో rythu bandhu నిధులు జమ చేస్తున్నామని వ్యవసాయ శాఖ మంత్రి tummala nageswara rao తెలిపారు. ఈ మేరకు శనివారం సచివాలయంలో ఆర్థిక శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి రామకృష్ణారావు, వ్యవసాయ శాఖ కార్యదర్శి రఘునందనరావుతో రైతు ని rythu bandhu నిధుల విడుదలపై సమీక్ష నిర్వహించారు. ఈ సందర్భంగా మంత్రి tummala nageswara rao మాట్లాడుతూ ఇప్పటి వరకు ఇరవై లక్షల మంది రైతుల ఖాతాల్లో rythu bandhu నిధులు జమ చేశామన్నారు. అయితే ఈ యాసంగి వరి సాగు పనులు సాగుతున్నాయని, ఈ పరిస్థితుల్లో రైతులకు పెట్టుబడి డబ్బులు అవసరమవుతాయని మంత్రి తెలిపారు. మిగిలిన రైతులందరి ఖాతాల్లో వెంటనే rythu bandhu డబ్బులు జమ చేయాలని మంత్రి తుమ్మల అధికారులను ఆదేశించారు. రోజువారీగా rythu bandhu నిధులు విడుదల చేయాలన్న tummala nageswara rao సోమవారం నుంచి నిధులు విడుదల పెంచామని రైతులకు కూడా స్పష్టం చేశారు. rythu bandhu అమలుపై సంక్రాంతి తర్వాత మరోసారి సమీక్ష నిర్వహిస్తామని మంత్రి తెలిపారు. తెలంగాణ రైతులు రైతు బంధుపై ఎలాంటి అనుమానాలు కూడా పెట్టుకోవద్దు అని తెలియజేయడం జరిగింది. సో ఇలాంటి లేటెస్ట్ న్యూస్ మీకు రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ పైన ట్యాప్ చేయండి.